హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ లంచ్ చేశారా? నేనైతే తినేసి మా నిన్నటి వ్లాగ్ అండి ఇది. ఇక్కడైతే బ్లౌజ్ కుడదామని ట్రై చేస్తున్నాను. మొన్న కట్ చేసి పెట్టాను కదా ఫ్రెండ్స్ బ్లౌజు, అది ఈరోజు కొద్దిగా అయినా కుడదాము అని ట్రై చేస్తున్నాను. ఒకదానికి ఒకదానికి పొంతన లేకుండా ఉంది బ్లౌజ్ కటింగ్స్. కొన్ని మిస్ అయ్యాయి, ఎక్కడ వెతికి వెతికి ఇప్పటికయింది. ఇదిగోండి, ఇలాగా నా బ్లౌజులు నేనే కుట్టుకుంటూ ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే బయట ఇస్తే నాకు సెట్ అవ్వట్లేదు. ఇంకా ఈ సంవత్సరం రెండేళ్ళే కుట్టుకుంటానో ఏమో, తర్వాత నా వరకు నేను చేసుకోలేనేమో. నా బ్లౌజుల వరకు నేను ఇప్పటి వరకు కుడుతున్నాను. మిగతా వాళ్ళకి ఎవరికైనా ఇచ్చినా సరే అది సెట్ అవ్వటం లేదు ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది అవుతోంది. అందుకని మెల్లమెల్లగా ఒక బ్లౌజ్ని రెండు మూడు రోజులు కూడా కుడుతున్నాను ఈ మధ్య. ఇక్కడైతే నిన్న మొన్నటి వ్లాగ్ ఫ్రెండ్స్, ఇడ్లీకి ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ పెట్టాను, కొందరికేమో దోశ, కొందరికేమో ఇడ్లీ. ఇడ్లీ తినే వాళ్ళలో నేను కూడా ఉంటాను. నా ఫేవరెట్ ఇడ్లీ అని చెప్తుంటాను కదా వ్లాగ్స్లో, లైవ్లో ఫ్రెండ్స్. మీరందరూ ఏం చేస్తున్నారు? నేనైతే ఇడ్లీ కారము నేను ఒక టైప్లో చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చెప్పండి, కామెంట్ చెయ్యండి, చెప్పండి కాదు. ఇదిగోండి, ముందుగా టమోటాలు, ఎండుమిర్చి, కారము, కొద్దిగా జీలకర్ర అవి వేసి మిక్సీ పడతాను. అది నేను కొంచెం సపరేట్ తీసేసుకుంటాను చిన్ని కప్పులోకి. దాని తర్వాత ఆనియన్స్, ఇంకా టమోటాలు ఆల్రెడీ వేసేసాను కదా, ఆనియన్స్ కట్ చేసి వేస్తాను. ఒక్కొక్కసారి కొత్తిమీర కూడా వేస్తాను ఫ్రెండ్స్. ఈ ఉల్లి కారంలో చాలా టేస్ట్గా ఉంటుంది కొత్తిమీర వేసి చేసామంటే. కొందరు కొత్తిమీర వేయరు కదా, నాకు ఎలా అనిపిస్తే అలా చేస్తూ ఉంటాను. ఇదిగోండి ఆనియన్స్ ఇవన్నీ వేసి చేశానంటే నాకు ఈ కారం చేసేటప్పుడు ఒక చిన్ననాటి విషయం గుర్తొస్తుంది ఫ్రెండ్స్. ఈ కారము, ఎండుమిర్చి కారము రోట్లో నూరేదాన్ని ఫ్రెండ్స్. నేనైతే అన్న వదినల దగ్గర పెరిగాను, అమ్మా నాన్న లేరు ఫ్రెండ్స్. ఈ మధ్య కొన్ని వ్లాగ్లు వ్లాగ్స్లో చెప్పాను కదా, వాళ్ళు ఆ వదిన ఉదయం సెక్షన్ నాకు ఇచ్చేసేవాళ్ళు. అంటే రా పిండి నేనే రుబ్బి పెట్టేదాన్ని రోట్లో. అప్పుడు నా వయసు పదహైదేండ్లు, పద్నాలుగేండ్లు, అంటే పదకొండు ఏండ్ల వయసులో మా అన్నయ్యకి పెండ్లయింది. అప్పటి నుంచి నాకు కొంచెం కష్టాలన్నీ చెప్పచ్చు. చదువు ఆపేశాను. ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకోవడము, అవన్నీ నేర్పించడం జరుగుతూ ఉండేది నాకు. మొత్తం ముక్కాలు భాగం వరకు నేనే చేసేదాన్ని ఫ్రెండ్స్. ఇదిగోండి కారముకి ఉల్లిగడ్డలు కట్ చేసి వేసాను. దాని తర్వాత పోపు పెట్టాలి కదా ఫ్రెండ్స్. పోపుకి కూడా జీలకర్ర, ఆవాలు వేస్తాను, ఇంకేం వేయను ఫ్రెండ్స్. అందులో కొత్తిమీర ఆల్రెడీ కారంలో వేసేస్తాను. కరివేపాకు కొద్దిగా వేసి పోపు పెట్టేస్తాను. నేను వదిన గురించి చెప్తూ ఉన్నాను కదా, ఆవిడ వంట చేసేవాళ్ళు అంతే, అన్నీ కట్ చేసి ఇచ్చేదాన్ని కూరగాయలు. వంట చేసేవాళ్ళు. ఉదయాన్నే టిఫిన్కి అన్నయ్యకి చట్నీ ఉండాలి, కారం ఉండాలి. ఎవ్రీడే అప్పటికప్పుడు రెడీ చేసి పెడితేనే తినేవాళ్ళు. అన్నయ్య పోస్ట్ ఆఫీస్లో మొదట క్లర్క్గా ఉన్నారు, దాని తర్వాత పోస్ట్ మాస్టర్ అయ్యి రిటైర్ అయ్యారు ఫ్రెండ్స్. అన్నయ్య పోస్ట్ మాస్టర్గా పని పోస్ట్ పోస్ట్ మాస్టర్గా పనిచేసేటప్పుడు నాకు మ్యారేజ్ అయింది. అన్నయ్య దగ్గరే పెరిగాను. అన్నయ్యకి నేనున్నన్ని రోజులు నేనే రోట్లో నూరి, బండ ఉండేది మసాలా బండ, దాంతో నూరేదాన్ని. ఇప్పుడు దంచడానికి కూడా శరీరం సహకరించడం లేదు ఫ్రెండ్స్. నేనైతే ఉదయం లేస్తే వర్కు వాకిలి చిమ్మి ముగ్గులు పెట్టి ఆ నీళ్లు బోర్ కొట్టి నీళ్ళు తెచ్చేదాన్ని ఫ్రెండ్స్. అంత హెవీ వర్క్ చేసేదాన్ని. ఇప్పుడైతే మామూలుగా అంత హెవీ వర్క్స్ ఏం చేయకపోయినా సరే హెల్త్ సహకరించడం లేదు. ఒకప్పుడు కష్టపడిన నా శరీరం ఇప్పుడు ఇలాగైంది అని ఒక్కొక్కసారి బాధపడుతూ ఉంటాను. ఈరోజు మన టిఫిన్లోకి వేడి వేడి ఇడ్లీ, దోశ, అలాగే ఉల్లికారము. ఈ వ్లాగ్ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ప్లీజ్.